ఇల కైలాసమైన శ్రీశైల మహాక్షేత్రంలో మొట్టమొదటిసారిగా స్వర్ణరథంపై ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు విహరించారు. స్వామి అమ్మవార్ల వైభవాన్ని తిలకించిన భక్తులు తన్మయత్వం పొందారు. హరోం హర శంకర ఓం నమ శివాయ అంటూ శివనామ స్మరణ చేస్తూ నీరాజనాలు సమర్పించారు. ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని గురువారం వేకువజామున స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అన్నాభిషేకం, విశేష పూజలు జరిగాయి. లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ సంకల్పాన్ని పఠించారు. అనంతరం స్వర్ణరథంపై ఉత్సవమూర్తులను అధిష్ఠింపచేసి విశేష పూజలు నిర్వహించారు. ఆలయ మహాద్వారం ముందు భాగం నుంచి ఉదయం 7:30 స్వర్ణ రథోత్సవం ప్రారంభమై 4 మాడవీధుల గుండా అంగరంగ వైభవంగా సాగింది. ఉత్సవంలో కోలాటం, చెక్కభజన వంటి జానపద కళారూపాలు ఆకట్టుకున్నాయి. శ్రీశైల జగద్గురు పీఠాధిపతి చెన్న సిద్ధరామ పండితారాధ్య శివాచార్య మహాస్వామి, స్వర్ణరథం దాత కోవూరు Mla vemireddy prasanthi, శ్రీశైల దేవస్థాన కార్యనిర్వహణాధికారి డి పెద్దిరాజు దంపతులు, అర్చకులు, వేద పండితులు, పలు విభాగాల అధికారులు, పర్యవేక్షకులు, భక్తులు ఈ ఉత్సవంలో పాల్గొన్నారు.
మల్లికార్జున కొంచెం ముందు.
మల్లికార్జున స్వామి
హలో.